అందరికీ నమస్కారం. కోమరబండ యందు KLR ఎవెన్యూలో నూతనంగా మళ్ళీ స్విమ్మింగ్ పూల్ స్టార్ట్ అవుతుంది. ఈ స్విమ్మింగ్ పూల్ ఇంతకుముందు గతంలో ఉండే, దీన్ని మనం పునఃప్రారంభిస్తున్నాం. దీనికి సన్ రైజ్ స్విమ్మింగ్ పూల్గా ఇప్పుడు మీ ముందుకు వస్తుంది ఈ స్విమ్మింగ్ పూల్. దీనిని KLR avenue పిల్లలు, చిన్నలు, పెద్దలు అందరూ కూడా సద్వినియోగపరచుకోండి. మరియు కోదాడ పరిసర ప్రాంత ప్రజలు కూడా దీనిని ఉపయోగించుకొని మంచి ఆయురారోగ్యాలని మరియు మీ పిల్లల్ని ప్రమాదవశాత్తుల నుంచి తప్పించుకొని మంచిగా మీకు కోచింగ్ ఇవ్వడానికి ఇక్కడ మేము రెడీ చేస్తున్నాం ఈ స్విమ్మింగ్ పూల్ని. మీరు అందరు దీన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుచున్నాం. మరియు ఇది నెక్స్ట్ మండే 16/3/2025న దీన్ని ప్రారంభిస్తున్నందుకు మేము సంతోషిస్తున్నాం. ఈ వీడియోని కోదాడ పరిసర ప్రాంత ప్రజలందరికీ షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, thank you. ఆరోగ్యమే మహాభాగ్యం. అందుకనే దీన్ని మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉండండి, మంచిగా స్విమ్ చేయండి. జై జవాన్, జై కిసాన్.